Welcome to Lavanya's Lifestyle. దేవీ నవరాత్రులలో ఈరోజు ఎనిమిదవ రోజు అండి. ఈరోజు దుర్గాష్టమి. ఈ దుర్గాష్టమి రోజు నా పూజా విధానం, అలాగే అమ్మవారికి నైవేద్యం ఏం సమర్పించాను, ఇంకా చాలా విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో చూసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈరోజు నేను దుర్గాష్టమి రోజు దుర్గాదేవికి ఎంతో ఇష్టమైన పులిహోరని తయారు చేస్తున్నానండి. పులిహోర కోసం నేను ఏం చేశాను అంటే, ఫస్ట్ నేను ఈ విధంగా స్టవ్ మీద రైస్ కుక్కర్లో, అంటే రైస్ కుక్కర్లో పెట్టలేదండి, రైస్ కుక్కర్ మనకి బౌల్ ఉంటుంది కదా, సో దానిలోనే రైస్ వేసేసాను. అలాగే కొంచెం ఆయిల్, అలాగే కరివేపాకు, అలాగే గ్రీన్ చిల్లీస్ కూడా వేసానండి ఒక నాలుగు. తర్వాత పులిహోర పోపు జనరల్గా మనం ఏదైతే ఉంటుందో సో అదంతా కూడా వేయించేసి పక్కన పెట్టుకున్నాను. సో రెండు కూడా రెడీగా ఉన్నాయండి. అలాగే నేను రైస్ చేసేటప్పుడే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి నేను బాయిల్ చేసేస్తాను అనమాట. అప్పుడు రైస్ పొడి పొడిగా కూడా వస్తుంది, ప్లస్ మనకి ఆ పసుపు అలాగే సాల్ట్ కూడా చాలా చక్కగా కవర్ అవుతుంది అనమాట. అలాగే చింతపండు గుజ్జు కూడా కొంచెం ఆ వేడి మీద ఉండగానే నేను కలిపేసి తర్వాత పోపు కలిపేసి ఇంక నేను అక్కడ పూజా మందిరం దగ్గర పెట్టేసుకున్నానండి. ఇక ఈరోజు యథావిధిగా ప్రతిరోజు మనం ఎలా అయితే దసరా నవరాత్రిలో దేవీ నవరాత్రి పూజ చేసుకుంటామో అదేవిధంగా నా పూజ మొత్తం చక్కగా దీపం పెట్టుకుని తర్వాత ఆచమనం చేసి సంకల్పం, నైవేద్యం, మీరు నైవేద్యం చూసారు కదా, సో యథావిధిగా అన్నీ చక్కగా చేసుకున్న తర్వాత ఈరోజు నేను దుర్గాదేవి అష్టోత్తర శతనామాలు చదువుకున్నానండి. అలాగే లలితా సహస్రనామ పారాయణ చేశాను. అలాగే మా లిటిల్ క్యూటీస్ కూడా చాలా చక్కగా నాతో పాటు కలిసి ఆచమనం చేశారు. అలాగే పూజ మొత్తం చాలా చక్కగా చూసారండి. అలాగే ఈరోజు అమ్మవారి దగ్గర నేను రెడ్ కలర్ వస్త్రం సమర్పించుకున్నానండి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.